నిజామాబాద్ జిల్లా పోతంగల్ గ్రామాన్ని మండల కేంద్రంగా ప్రకటించిన సందర్భంగా పోతంగల్ గ్రామ ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా చెక్ పోస్ట్ నుండి పోతంగల్ బస్టాండ్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి ముఖ్య అతిథులుగా బాన్సువాడ నియోజకవర్గ టీఆర్ఎస్ ఇన్ఛార్జ్ పోచారం సురేందర్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం ముఖ్యమంత్రి కేసీఆర్, స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి చిత్రపటాలకు క్షీరాభిషేకం చేశారు. బాణాసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. సీఎం కేసీఆర్, స్పీకర్ పోచారానికి పార్టీ నేతలు కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు బాన్సువాడ నియోజకవర్గంలో ఇంతకుముందు 8 మండలాలు ఉంటే 9వ మండలంగా పోతంగల్ మండలాన్ని నిన్న రాత్రి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు జీవో ఇవ్వడం జరిగింది. ముందుగా పోతంగల్ మండల తరపున కేసీఆర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా మన నాయకుడు నియోజకవర్గ ప్రదాత అయినటువంటి పోచారం శ్రీనివాస్ రెడ్డి గారికి కూడా పోతంగల్ గ్రామం తరపున, అదేవిధంగా పోతంగల్ మండలం తరపున ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు వారికి కేసీఆర్ గారికి, అదేవిధంగా పోచారం శ్రీనివాస్ రెడ్డి గారికి అందరూ కూడా వచ్చి గ్రామాల్లో అందరూ వచ్చి కూడా ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఏదైతే ఈరోజు బాన్సువాడ నియోజకవర్గంలో ఇంతకుముందు 8 మండలాలు ఉంటే 9వ మండలంగా పోతంగల్ మండలాన్ని.